అందరికీ నమస్కారం. ఈరోజు InterLink కమ్యూనిటీ నుంచి వచ్చిన ఒక భారీ అప్డేట్ను విశ్లేషించబోతున్నాం. దీనికోసం చాలామంది ఎదురుచూస్తున్నారు కదా. సరే, మరి అసలు విషయమేంటో చూసేద్దాం.
సరే, ఈరోజు మనం 5 కీలకమైన అంశాలను చూడబోతున్నాం. అసలు ఈ 5 మిలియన్ల మైలురాయి ఏంటి, దాని వెనకున్న ఫిలాసఫీ, అలాగే Web3 అనే కొత్త ప్రపంచం, Halving అంటే ఏంటి, మరి చివరుగా మనందరి పాత్ర ఏంటి అనేది కూడా చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం.
రైట్, ముందుగా ఆ అతిపెద్ద వార్త. InterLink ఒక చారిత్రాత్మక మైలురాయిని దాటింది. ఇది కేవలం ఒక నంబర్ మాత్రమే కాదు, ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్ అని చెప్పాలి.
InterLink ప్లాట్ఫామ్లో ఇప్పుడు ఏకంగా 50 లక్షల మంది వెరిఫైడ్ యూజర్లున్నారు. అవును, విన్నది నిజమే, 50 లక్షలు.
అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళెవరూ బాట్స్ కాదు, ఫేక్ అకౌంట్స్ అంతకన్నా కాదు. వీళ్ళందరూ ఫేస్ వెరిఫికేషన్ పూర్తి చేసిన నిజమైన మనుషులు అన్నమాట. ఒకే ప్లాట్ఫామ్పై ఏకంగా 50 లక్షల మంది రియల్ హ్యూమన్స్ ఉండటం అనేది అదొక ప్రపంచ స్థాయి విజయం. సరే, ఇంతమంది నిజమైన యూజర్లు ఉండటం అనేది InterLink కోర్ ఫిలాసఫీతో ముడిపడి ఉంది. అదేంటంటే మనుషులే నెట్వర్క్. అంటే ఇక్కడ టెక్నాలజీ కేవలం ఒక సాధనం మాత్రమే, కాని అసలైన బలం, అసలైన విలువంతా మనుషులే. InterLink అనేది ఒక హ్యూమన్ ఫస్ట్ బ్లాక్చైన్. అంటే ఏంటి? చాలా సింపుల్. ఈ నెట్వర్క్ను నిర్మించేది మనుషులే, దీన్ని పటిష్టంగా మార్చేది మనుషులే, దీనికి విలువను తీసుకొచ్చేది కూడా నిజమైన మనుషులే.
అది ఎలా పనిచేస్తుందంటే చూడండి, ఒక నిజమైన వ్యక్తి ఫేస్ వెరిఫికేషన్ పూర్తి చేయగానే వాళ్ళు ఈ నెట్వర్క్లో ఒక వెరిఫైడ్ నోడ్ అవుతారు. అలా ఒక్కొక్కరు చేరుతున్న కొద్దీ, అంటే ఒక్కొక్క కొత్త నోడ్ యాడ్ అవుతున్న కొద్దీ మొత్తం నెట్వర్క్ ఇంకా ఇంకా బలపడుతుంది. మరి ఇంత బలమైన నెట్వర్క్ ఉంటే ఏమవుతుంది? భవిష్యత్తులో దీనికి మరిన్ని ఉపయోగ పద్ధతులు వస్తాయి, డిమాండ్ పెరుగుతుంది, అలాగే టోకెన్ యుటిలిటీ కూడా పెరుగుతుంది. అన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయన్నమాట.
సరే, ఇంత స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది, ఇంతమంది యూజర్లున్నారు, మరి వీటన్నిటితో నిర్మిస్తున్న ఆ భవిష్యత్తేంటి? ఇది ఇంటర్నెట్ను మనం చూసే విధానాన్నే మార్చేసే ఒక పెద్ద మార్పు. మనం దాని గురించే ఇప్పుడు మాట్లాడబోతున్నాం.
InterLink నిర్మిస్తున్నది Web3 అనే ఒక కొత్త ప్రపంచాన్ని. బహుశా ఈ పదం చాలామంది వినే ఉంటారు. మనం ప్రస్తుతం వాడుతున్న Web2కు ఈ కొత్త Web3కు మధ్య చాలా చాలా పెద్ద తేడా ఉంది.
తేడా ఏంటో సింపుల్గా చెప్పాలంటే, ఇప్పటి Web2లో పెద్ద పెద్ద కంపెనీలు మన డేటాను కంట్రోల్ చేస్తాయి, లాభం కోసం వాడుకుంటాయి. కానీ Web3లో అధికారం యూజర్ల చేతుల్లో ఉంటుంది. అంటే మన డేటాపై పూర్తి హక్కు మనకే ఉంటుంది, కంట్రోల్ మొత్తం మనదే.
దీనివల్ల లాభాలేంటంటే మన డిజిటల్ ఐడెంటిటీ మన సొంతమవుతుంది. బ్యాంకులు లాంటి మధ్యవర్తులు లేకుండానే ఆర్థిక లావాదేవీలు చేసుకోవచ్చు. ఏ దేశం నుంచైనా ఎవరైనా ఇందులో పాల్గొనొచ్చు. ఏ కంపెనీ అనుమతి మనకు అవసరం లేదు.
ఇప్పుడు ఈ 5 మిలియన్ల యూజర్ల మైలురాయి తర్వాత జరగబోయే అతిపెద్ద విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది నెట్వర్క్ టోకెనామిక్స్లో ఒక కీలకమైన దశ. దాన్నే హాల్వింగ్ అంటారు.
అవును, ముందుగా ప్రకటించినట్టే 5 మిలియన్ల యూజర్ల మార్క్ను చేరుకున్నాం కాబట్టి ఇప్పుడు హాల్వింగ్ ప్రక్రియ మొదలు కాబోతుంది.
అసలు ఈ హాల్వింగ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే కొత్త టోకెన్లు జనరేట్ అయ్యే స్పీడ్ని సగానికి తగ్గించేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మార్కెట్లోకి వచ్చే కొత్త టోకెన్ల సంఖ్య తగ్గుతుంది. సప్లై తగ్గినప్పుడు భవిష్యత్తులో దాని విలువ స్థిరంగా ఉండటానికి, పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇదొక రకంగా టోకెన్ని బలంగా మార్చే ప్రక్రియ అన్నమాట.
సరే, ఇంత పెద్ద మార్పు జరుగుతోంది. మరి ఇలాంటి సమయంలో కమ్యూనిటీగా మనందరం ఏం చెయ్యాలి? మన ముందున్న అవకాశాలేంటి? ఆ విషయాలు కూడా చూద్దాం.
ముఖ్యంగా కమ్యూనిటీలో యాక్టివ్గా ఉండాలనుకునే వాళ్ల కోసం ఒక మంచి అవకాశం ఉంది. అదే అంబాసిడర్ ప్రోగ్రామ్.
ఈ అంబాసిడర్ లేదా ఇన్ఫ్లుయెన్సర్ ప్రోగ్రాంకు అర్హత సాధించాలంటే మొదటి స్టెప్ కనీసం 5 యాక్టివ్ యూజర్లను రిఫర్ చేయాలి.
ఇక రెండోది, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం, ITLX wallet. భవిష్యత్తు కోసం ఇది తప్పనిసరి. దీన్ని వెంటనే క్రియేట్ చేసుకోవడం చాలా అవసరం. ఇది లేకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడొచ్చు. సో వెంటనే క్రియేట్ చేసుకోండి.
నిజమే, ఈ 5 మిలియన్ల యూజర్ల మైలురాయి ఒక పెద్ద విజయం. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇంకా చాలా అప్డేట్స్ రాబోతున్నాయి.
ఈ Web3 ప్రయాణం ఇప్పుడే మొదలైంది. మనమొక పెద్ద మైలురాయిని చూశాం. మరి ఈ ప్రయాణంలో తరువాతి గేమ్ చేంజర్ ఏమై ఉంటుంది? ఆలోచించండి.